అయ్యా నా పుస్తకం పోయిందండి ఎక్కడ పారేసుకున్నావు ఆకాశంలో ఆకాశలు ఆకాశంలో మేఘాల్లో మీటింగ్ ఉండింగ్ మీటింగ్ కొచ్చా అతను మన గురించి ఏమనుకుంటున్నాడు చూస్తున్నారు ఈ సూట్ కేసు ఏంటి సూట్ కేసు అందులో ఏమున్నాయి వజ్ర వైడూర్యములు పొందకబడిన కంఠాభరణములు రతనమాణిక్యములు కూర్చబడిన కంకణములు నవరత్నములు చేర్చబడిన కిరీటము పింకను ఇందులో ఏమున్నాయి వజ్ర వజ్ర వైడూర్యములు కంఠాభరణములు కంటాభరణములు రతనమాణిక్యములు పొందబడిన అసలా గురించి అనుకుంటున్నాడ్రా